వి న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలో పల్నాడు జిల్లా వినుకొండకే ప్రత్యేక గుర్తింపుగా ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని మహాపుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దుతామన్నారు ప్రభుత్వ చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు. స్థానిక ప్రజలతో పాటు అటు రాయలసీమ, ఇటు మిగిలిన రాష్ట్ర ప్రజలందరూ దర్శించుకుని పూజలు చేసుకునే విధంగా సమిష్టి కృషితో ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తామన్నదే తమ సంకల్పమని చెప్పారు. వినుకొండ రామలింగేశ్వర స్వామి యొక్క ఘాట్ రోడ్డు నిర్మాణ పనులను శనివారం ఆయన పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో chief whip GV Anjaneyulu, DCCB chairman Makkena Mallikarjunarao ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఘాట్ రోడ్డు పనులను ప్రారంభించారు.
కార్యనిర్వహణాధికారి ద్వారా అధికార
చాలా సంతోషకరమైనటువంటి రోజు, విశిష్టమైనటువంటి రోజు. ఈ రామలింగేశ్వర స్వామి గుడికి మళ్ళీ పనులు పునఃప్రారంభించడం జరిగింది. ఈ నిర్మాణం దిగ్విజయంగా జరగాలని, రేపు మాఘమాసం కల్లా పూర్తి చేయాలని ఒక ఆకాంక్షతోటి కమిటీ సభ్యులందరికీ బాధ్యత అప్పచెప్తా ఉన్నాము. అలాగే ఘాట్ రోడ్డు నిర్మాణం ఇంకా ఇప్పటికీ 25% మాత్రమే అయింది. ఇంకా 75% చేయాల్సిన పని ఉంది. ఘాట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయాలా, తార్ రోడ్డు వేయాలా, అంటే సైడ్ వాల్స్ అవసరమైన కాడ నిర్మాణం చేపట్టాలా. అట్లాగే ఈ కొండ మీద కూడా ఈరోజు ఘాట్ రోడ్డు పనులు పునఃప్రారంభించడానికి కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈరోజు ఒక పక్క రామలింగేశ్వర స్వామి గుడి పునర్నిర్మాణానికి మళ్ళీ ఈరోజు పూజలు చేసి ప్రారంభించడం జరుగుతూ ఉంది. అలాగే ఘాట్ రోడ్డు నిర్మాణానికి పునర్నిర్మాణానికి ఇంకా పెండింగ్ ఉన్నటువంటి 75% పెండింగ్ ఉంది. ఆ వర్క్లన్నీ పూర్తి చేయడానికి ఈరోజు మరి సంకల్పం చేసి ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా దేవుడు మళ్ళీ వినుకొండ ప్రజల యొక్క ఆశీస్సులతో, చంద్రబాబు గారి ఆశీస్సులతో మరి ఇక్కడ నన్ను మళ్ళీ మూడోసారి ఎమ్మెల్యేగా గెలిపించడం, అట్లాగే చంద్రబాబు గారు నాకు ప్రభుత్వ చీఫ్ విప్ ఇచ్చి పల్నాడు జిల్లాకి ఒక గుర్తింపు గౌరవాన్ని ఇవ్వడం, చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఇది ఒక మహాక్షేత్రం, రామలింగేశ్వర స్వామి ఈ పుణ్యక్షేత్రాన్ని బాగా అభివృద్ధి చేసి ఒక రాయలసీమ నుండి రాష్ట్రం మొత్తం ప్రజలు ఇక్కడికి వచ్చి రామలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకునే విధంగా, ఇక్కడ పూజలు చేసుకునే విధంగా దీన్ని ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలనేది సంకల్పం. అట్లాగే ఈ కొండ దగ్గర కొండ మీద అభివృద్ధి కోసం ప్రత్యేకంగా అడిగిన వెంటనే 2 కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే మన దేవాదాయ శాఖ మంత్రి గారికి కూడా, ఆనం రామనారాయణ రెడ్డి గారికి, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. సో దీనికి అందరూ కూడా పట్టణంలో ఉన్నటువంటి అందరూ 5 మండలాలు, వినుకొండ నియోజకవర్గం, పల్నాడు జిల్లాలో వాళ్ళందరూ కూడా ఈ గుడి నిర్మాణానికి ఇక్కడ గుడి కొండ మీద దీన్ని ఒక పుణ్యక్షేత్రంగా, ఒక పర్యాటక కేంద్రంగా, ఒక పుణ్యక్షేత్రంగా తీర్చిదిద్దడానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, చేయూతనివ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. మరి మన వినుకొండ ప్రాంతంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా అందరికీ కూడా ఒక బాధ్యత ఉంది. మన రామలింగేశ్వర స్వామి గుడికి ఒక పెద్ద చరిత్ర ఉంది. మరి శ్రీరామచంద్రుల వారు ఇక్కడ ఈ రామలింగేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠింపజేశారని చెప్పేసి ప్రతీతి. అలాగే జటాయు పక్షి శ్రీరాముడికి మొట్టమొదటిగా సీతమ్మ వార్త జాడ చెప్పినటువంటి కొండ, సీతమ్మ జాడ విన్న ఈ కొండ మీద విన్నారు కాబట్టి దీనికి విన్న కొండ అనేది ఒక పేరు వచ్చింది అనేది ప్రతీతి. ఆ విధంగా ఇది ఒక పుణ్యక్షేత్రంగా, మహాక్షేత్రంగా, ఒక పర్యాటక క్షేత్రంగా దీన్ని బాగా అభివృద్ధి చేయాలనేది సంకల్పం. దీనికి అటు ఒక పక్క ప్రభుత్వం ద్వారా సహకారం ఉంటే మరో పక్క ప్రజలందరినీ స్వచ్ఛందంగా బాధ్యత తీసుకొని ఈ నిర్మాణానికి సహకరించాల్సిందిగా, ఈ కొండ మీద అభివృద్ధికి, దేవాలయ నిర్మాణానికి అందరూ కూడా విస్తృతంగా విరాళాలు ఇవ్వడము, ఎవరికి చేయూతని చేతనైన సహాయం వాళ్ళు ఈ మహాయజ్ఞంలో అందరూ భాగస్వామ్యం అవ్వాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.